ఫ్రెండ్స్, మా చిలకలో కనీలు పాతడం ప్రారంభమైంది పనులు. సో వీడి పేరు పంతులు, పేరు లక్పతి, ఇక వీళ్ళిద్దరు వీళ్ళ బంధువులు. సో మొత్తానికి నలుగురు వచ్చిర్రు ఫ్రెండ్స్, మా చిలకలో కనీలు పాతురు. సో ఈ డిగ్గింగ్ మిషన్ కూడా తెచ్చుకున్నారు.
అలా బెటరా మనం ఎత్తుకొచ్చి ఒకటి పెడదాం. కాంటాక్ట్ చేయాలంటే మా నెంబర్
తప్పకుండా.
9849 151.
చెప్పు, మంచిగా చెప్పు.
9849151826.
ఓకే, ఇది మీ కాంటాక్ట్ నెంబర్.
ఎవరన్నా ఖనీలు వేసుకునే వాళ్ళు ఉంటే మాకు సంప్రదించగలరు.
ఏ అట్లయితే
మిమ్మల్ని సంప్రదించాలి. ఓకే.
ఇదో
సో మొట్టమొదటి కానీ విజయవంతంగా పాతారు ఫ్రెండ్స్. గడపారేసి తిప్పు, తిరిగేది అది చేయితోటి.
అట్లా తిరగా ఆగు, ఎటు కావాలి?
జర జర రాళ్ళు వేసి గట్టి కొట్టాలి.
మెట్టు ఇక అంతే.
నేను రాళ్ళు తెచ్చిస్తా అంట. కొంచెం ఫస్ట్ అయితే మట్టి పోసుకొని
మట్టి గట్టి పోయి
పారతాను మట్టి పోయి గంతే కానీ
తర్వాత నేను బొచ్చలు అన్ని రాళ్ళు తెచ్చిస్తా, ఇక తర్వాత రాళ్ళు వేయాలి.
పారలాగా
అరే కణకు
రాళ్ళు కొట్టుడు అన్నీ ఒక తర్వాత చేద్దాం.
తర్వాత తర్వాత ఏముండదు ఇక.
దాని చుట్టూ నాలుగు రౌతులు వేసి గుద్దారు.
బరాబర్
వెళ్తా లేట్ చేయకూడదు బట్
అయిపోయి
బయట పోయి బయట పోయి.
నువ్వు పోరా బాబా, ఆనందం రా బాబా.
బాబాయ్ 2 ఫీట్లు లోతు పోతా నేను, మళ్ళీ తర్వాత చెప్పొద్దు, మళ్ళీ పైకి.
ఏం కాదు, ఏ ఇళ్ళనే వస్తుంది సోలార్ చాలు, అలానే పంచవచ్చు. దేని దానికి, దేని ఆస్తి దానికి పంచుదాం. కానీ ఇది గడపరతో లోపల నొక్కి రాళ్ళు తెస్తా అంట.
అదే
మన చెనకలో ఫస్ట్ 70 కనీలు బాతిరి ఫ్రెండ్స్. ఒక 50 తక్కువ పడితే మళ్ళీ తెప్పించా. సో ఆ తెప్పించిన కనీలు ఇప్పుడు బాతురు. సో ఇక్కడ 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 మళ్ళీ అటు సైడ్ కూడా ఉన్నాయి. ఇటు చూడు, బాగానే వేస్తాను. సరే వీడియో. అరే.
సో ఫ్రెండ్స్, మొత్తం ఈ రాతి కనీలు ఒకటి 250 రూపాయలు. ఇవి మనం తొర్రూరు నుంచి సన్నూరు అనే విలేజ్లో తీసుకొచ్చాం, తీసుకురాలేదు సారీ, సన్నూరు అనే విలేజ్లో తెచ్చాం. సో వాళ్ళే 250 రూపాయలకు మన చిలకలోకి వచ్చి వాళ్ళే ట్రాక్టర్లో తీసుకొచ్చి మనుషులే ఇద్దరు మనుషులు వచ్చి దింపి ట్రాన్స్పోర్ట్ చేసి వెళ్ళారు. మనకు ఒక్కొక్క రాతి కని వచ్చి 250 రూపాయలకు పడింది. సో మొదటిసారి 71 కనీలు తెచ్చాం, తర్వాత 50 కనీలు, ఒక కని ఇరిగింది, సరే అది లెక్కలోకి రాదు కాబట్టి మొత్తం 70, 50, 120 కనీలు తీసుకొచ్చాం. ఒక్కొక్క కనికి 250 రూపాయలు పడ్డది. సో వాళ్ళు రాయి తొలిచిన ప్రదేశం నుంచి వాళ్ళే లోడ్ చేసుకుని ట్రాక్టర్లో తీసుకొచ్చి మన చిలకలో దింపి వెళ్ళారు. సో ఇది ఒక్కొక్క రాతి కనికి మనకు 250 రూపాయలు పడింది. సో ఆ చిలకలో వాళ్ళు దింపినవి అక్కడక్కడ దింపినవి ఇక్కడ మనుషుల్ని పెట్టి వీళ్ళతోటి పాతిపిచ్చా. వీళ్ళు ఒక్కొక్క కనికి 130 రూపాయలు ఛార్జ్ చేశారు. సో గుండు గుత్తు అన్నట్టు మొత్తం 120 కనీలు పాతడం, ఒక్కొక్క కనికి కనీలు పాతి తీగ చుట్టినందుకు 130 రూపాయలు వీళ్ళు ఛార్జ్ చేశారు. సో ఒక కనికి 250 రూపాయలు. ఆ కనిని మళ్ళీ మా ఊరి వాళ్ళు పాతి దానికి రాళ్ళు కొట్టి మట్టి పోసి కనికి మొత్తం చుట్టూ తీగ చుట్టినందుకు గాను వీళ్ళు ఒక్కొక్క కనికి 130 రూపాయలు ఛార్జ్ చేశారు. సో ఇది. సో మీకు రాతి కనీలు కావాలంటే వాళ్ళ నెంబరు నేను డిస్క్రిప్షన్లో పెడతా. సన్నూరు తొర్రూరు దగ్గరలో ఉంటుంది ఇది, మహబూబాబాద్ జిల్లా తొర్రూరు సిటీ నుంచి లోపల సన్నూరు అనే విలేజ్లో మనకు వాళ్ళు ఇచ్చారు. అరే అది కొసలెక్కుందా చూడు. ఇది ఓకే కరెక్ట్. రాళ్ళయి ఫస్ట్, రాయి గట్టిగో. నీకు టవల్ భలే కట్టుకున్నాడుగా మనోడు.
మునగాడు.
అటే పోవాలి మొదలు. రాయి రాయాలి. ఇగో. సో ఒక వారం క్రితం 70 కనీలు బాతిరి ఫ్రెండ్స్, మళ్ళీ తక్కువ పడ్డాయి, మళ్ళీ ఒక 50 కనీలు తెప్పించిన.
తిరుగు నీకెళ్ళ.
ఏది అడుక్కుపోవాలి? ఇదేనా? సో మిగిలిన 50 కనీల పని అవుతుంది.
పడవే నాయన.
ఏం కాదు, ఏం కాదు. ఇట్లా మంచి ఇట్లా ఉండని. రాళ్ళు, ఈ రాయి కూడా. ఇంకా ఇంకా రాళ్ళే అలా. సో ఇది ఇక్కడ నుంచి కొంచెం దారి ఉంటుంది ఫ్రెండ్స్, దారి కోసం. సో ఇటు ఫినిష్ అయినాయి.
డైరెక్టర్ రైతు అయిండు, కూలీ అయిండు.
తప్పదు, అన్నీ కావాలి. ఇది రాళ్ళతోటే ఇది గట్టిగా అయ్యేది, రాళ్ళకే తట్టుకుంటుంది.
వ్యవసాయం చేయరాదు ఊకే సపడకి.
వ్యవసాయం కూడా ఇష్టమే.
మరి వ్యవసాయం చేసేదానికి
చేస్తా, అది కూడా చేస్తా ఇప్పుడు. అందుకే కదా ఇప్పుడు ఎకరం శ్రీగంధం పెడతా అంటే ఈ వ్యవసాయం కాకపోతే ఏమంటారు దీన్ని?
ప్రొఫెషనల్ వర్కే కదా. బా, బండను వలగొట్టినవా. డైరెక్టర్ తలుచుకుంటే.
అమ్మా, తప్పదు, ఇది కొరకకుండా ఉండాలంటే.
అది
ఇంత ఎండలో నీకు ఎందుకే?
సో ఇక్కడ వరకు అయిపోయాయి. వీటికి రాళ్ళు వేసి గట్టి కొట్టాలి. సపోర్ట్
సపోర్టు
మంచిగా మంచిగాను.
అటు పట్టు లేపు.
ఇది బండ వస్తుంది. ఈ సపోర్ట్ పోల్స్ వీటికి కూడా రాళ్ళు కొట్టొచ్చా?
కొట్టుకో.
కార్నర్ సపోర్ట్ కనీళ్ళ కోసం ఈ పొలం నాది. సపోర్ట్ కనీళ్ళు పాతుతాను. అశోక్ ఇటు చూడు, భగవాన్లు అశోక్ వచ్చిండు పనికి. సపోర్ట్ కనీలు,
ఉండాలి అవుతుంది. ఇట్లా ఉండాలి.
సపోర్ట్ కనీలు. సో ఈరోజే తీగ చుట్టేస్తాం.
సపోర్ట్ ఖనీలు.
మూడైందా? చూడు ఒకసారి జరగాలి.
సో ఇది కూడా సపోర్ట్ కానీ ఇక్కడ.
ఇటు అవుతాయి ఒకటి పెద్దది. నేను ఒకటి పోతే పెద్ద.
సో ఇక్కడ వరకు కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. ఇది సపోర్ట్ కానీ దీనికి వేస్తారు. ఆల్రెడీ ఒకటి వేసిర్రు. నీరు ఒకే లోపలి పోయి అది కొంచెం లోపలికి పోయినాయి.
బరాబర్ లోతు జరిపేది దీనికి.
కొంచెం కిందికి దిగి. రైట్.
జారిందిలే. రైట్, సూపర్, సెట్ అయిపోయింది.
కష్టపోతు.
మట్టేస్తారు.
దానికి గాడి తీసి.
తెచ్చిండు.
ఇప్పుడు మీ అనేది రికార్డింగ్ అవుతుందని.
అయితే.
బాగా కష్టపోతూ మట్టి బాగా పోతున్నాడు.
అంతేనా?
ఓనర్ ఏడనైనా పని చేపిస్తాడానే? రూపాయి పోకుండా పని చేసుకునే రైతు.
అంతే అంటావా?
ఆదర్శ రైతు అవార్డుని. ఇంకో ఫోన్ ఉండే కదా బాబాయ్.
ఉన్నది.
పొలాలు చూడు, మంచిగా ఉన్నాయి. మా మిషన్ అయితే మంచిగా ఉంది.
సో అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్, రాళ్ళు కొట్టుడు. ఫైనల్ మట్టి పుడుపుతానా. ఇగో గీదిని కూడా ఒక రెండు బొచ్చాలు. ఇగో మట్టి పట్టుకరా అది. రైట్. అమ్మ భీముడు అల్లా మెసులుతలేదు అమ్మవారు. అశోక్, ఇటు చూడు.
ఏ గడప ఇటుంది.
ఫెన్సింగ్ బండలు తీసాం ఫ్రెండ్స్. తీసుకెళ్ళి. సో చుట్టూ కనీలు బాతడం అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఫెన్సింగ్ తిప్పుతున్నా. జాగ్రత్త, పైపు తొక్కకురి.
పైకన్నా చేయి పైకన్నా.
కొంచెం ఇంకా కొంచెం ఆగురా.
సో ఫెన్సింగ్, సో కనీలు పాతడం పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫెన్సింగ్.
దగ్గరకు వస్తాను.
సో ఈ బండలు, సో ఈ సుట్ట మొత్తం ఒక వరుస వచ్చేటట్టుంది. సో ఇక్కడ కనీలు పాతడం పూర్తయిపోయింది. చిక్కుకున్నది, చిక్కిప్పాలి.
నీకెళ్ళి చూస్తే మా బాధలు.
సో ఒక్క బండలు ఒక వరుసకు వస్తుంది.
ముందుకు పోతున్నా. అందుగా చూసుకుంటున్నా, నన్ను చూసుకుంటా.
పోవాలి ఇంకా. కనీలకు తీగ చుడుతున్నాం. అట్లా టైట్ చేయి. ఇట్లా దగ్గరికి అనుకుంటే కొంచెం టైట్ అవుతుంది.
మూడు చుట్లు చుట్టినాక ఇంకెందుకు జారుతుందేమో.
అంతేలే.
గిన్ని చుట్లు చుట్టినాక అది జారిపోతుంది మా.
ఏ గట్టిగానే ఉంటుంది, గట్టిగానే ఉంటుంది.
పోదుగా.
ఇక్కడ వరకు ఒక వరుస తీగ చుట్టుకుంటూ వస్తుంది. సో ఫ్రెండ్స్, నేను ఇట్లా రెండు కాళ్ళతో ఎత్తి పడితే మనోడు తీగ చుడతాడు అటు సైడ్. కాళ్ళకు కొసన ఓలుంది, ఇది తీగని పట్టేస్తాను.
వదులు.
అయిపోయిందా?
వదులు.
ఆడ కూడా కట్టుకో. దాని దగ్గర ఏదన్నా ఉన్నా అది చూసి కట్టాలి, దూరంది
ఇక్కడ రాకి అది.
దానికి కట్టాలి. కడితే కనికి మురేసినట్టు ఉంటుంది గట్టిగా టైట్గా.
కానీ అలా ఏలు పెట్టరా తీయరాదు అంతే.
ఏ ఒక్కటి అగో అటు కడగ పోయింది తగిలినా చాలు, ఒక్కటి చిక్కినా చాలు ఇక దానికి. ఓకేనా?
సర్వీస్ చెట్లు సపోర్ట్ మామ, వీటి ఏర్లు వాటికి జీవనాధారం. ఇక వాటి ఇది తీసుకో. ఈ గడ్డి.
అది అన్నం కింద ఏదో బరువు పెట్టిర్రా?
ఇది ఈశాన్యం, అది ఆగ్నేయం. తూర్పు ఇట.
ఓం శంభో.
సో మా మోటార్ పంప్ ఇలా వస్తుంది. సో ఇది మా పొలం. ఇటువైపు ఉన్నది మా శ్రీగంధం తోట. సొంత పొలంలో, సొంత చెలకలో మనం వేసుకున్న సొంత బోరు, మోటార్ పంప్ పోస్తుంటే ఆ నీళ్ళు తాగుతుంటే ఆ కిక్కే వేరప్ప. ఒక 3 రోజుల క్రితం వాన పడ్డది. ఆ పడ్డ వానకు మా చెలకలో శ్రీగంధం మొక్కలన్నీ మంచిగా కోలుకున్నాయి. సో ఒక సంవత్సరం అయితే మంచిగా అవపడతాయి. ఇప్పుడు చిన్న మొక్కలు కదా, లాంగ్ షాట్లో అవపడట్లే.